నమస్తే, welcome to jet news. నేను ఇందు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరిస్తూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని శ్రీ సిటీ డిఎస్పీ బివి శ్రీనివాసులు సూచించారు. పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు, నిర్లక్ష్య డ్రైవింగ్ కారణంగా అమాయకులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని ఆయన పేర్కొన్నారు. రోడ్డు ప్రమాదంలో హెల్మెట్ ప్రాణాలను రక్షించే కవచమని, దానిని ఒక్క అభిరుచి కాకుండా బాధ్యతగా తీసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వాహనం నడపడం ఒక హక్కు అయితే ట్రాఫిక్ నిబంధనలు పాటించడం ఒక బాధ్యత అని చెప్పారు. దీనికి తోడు వాహనదారులు లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్, పీయూసీ పత్రాలు కలిగి ఉండడం, ఎక్కువ మంది ద్విచక్ర వాహనంపై ప్రయాణించకపోవడం వంటి నియమాల్ని ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ప్రజల భద్రత కోసం పోలీసులు చేస్తున్న చర్యలను అందరూ అర్థం చేసుకుని సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ప్రియాంక, ఎస్ఐ అరుణ్ కుమార్ రెడ్డి పాల్గొని రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన పెంచేలా పిలుపునిచ్చారు.
సహజ మరణాల కన్నా రోడ్డు ప్రమాదాల వల్ల ఎక్కువగా చనిపోతున్నారు. దానికోసం ప్రభుత్వము ఈ ప్రమాదాల నివారణ కోసమై రో రోడ్డు సేఫ్టీ కింద ఈ ఎస్పీ గారు, డీజీ గారి, డీజీపీ సార్ ఉత్తర్వు మేరకు, ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా సబ్ డివిజన్లో అదే జిల్లా మొత్తము ఈ రోడ్డు ప్రమాదాల నివారణ కోసము హెల్మెట్ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించేటట్టుగా చేయమని చెప్పేసి అవగాహన సదస్సులు పెట్టియమని చెప్పేసి మాకు చెప్పారు. దాని మేరకు అది పెట్రోల్ బంకుల దగ్గర కూడా హెల్మెట్ లేకుంటే పెట్రోల్ ఇవ్వకూడదని చెప్పేసి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అదేవిధంగా ప్రతి ఇండస్ట్రీ వాళ్ళకు కూడా హెల్మెట్ లేకుండా ఎవరే కానీ కార్మికులు ప్రయా ఉద్యో తమ జా ఉద్యోగాలకు వచ్చే రాకుండా ఉండేటట్టుగా వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని, బ్యానర్స్ పెట్టమని, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టమని చెప్పాము. అదేవిధంగా విలేజర్స్కి కూడా అవగాహన సదస్సులు పెట్టేసి ఎక్కడే కానీ ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వెహికల్స్ నడుపుతామని చెప్పి చెప్పాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ డ్రై మైనర్స్కు వెహికల్స్ ఇవ్వకూడదని చెప్పాము. సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, తాగి బండి నడపడం కానీ ఎవరే కానీ చేయకూడదు కానీ ఆ విధంగా చేసిన ఎడల చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పి ఈ అవగాహన సదస్సులు ప్రతి స్కూళ్ళలో, కాలేజీలలో మరియు ఫ్యాక్టరీలలో ఏర్పాటు చేసేసి అందరూ హెల్మెట్ ధరించి వాహనాలు నడిపే విధంగా, అదేవిధంగా త్రాగి వాహనాలు నడపకుండా ఉండే విధంగా, అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఓవర్ స్పీడ్ కానీ తల వెహికల్స్ నడపకూడదని ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సులు పెట్టేసి ప్రతి ఒక్కరిని జాగృతం చేసే విధంగా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ చేసి ఇచ్చారు. దాని మేరకు ప్రతి విలేజ్లో, ప్రతి ఫ్యాక్టరీలో, ప్రతి ట్రాఫిక్ కూడళ్ళలో కూడా ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. ఎవరే కానీ ఈ అవగాహన సదస్సులో చెప్పిన విధంగా ట్రాఫిక్ రూల్స్కు వ్యతిరేకంగా ప్రవర్తించిన, వెహికల్స్ నడిపిన, హెల్మెట్ లేకుండా ప్ర ప్రయాణించిన చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలుపుకుంటున్నాము.